హలో అండి, ఆషాఢ మాసం వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గోరింటాకు అనేది పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఆషాఢ మాసం కంపల్సరీ స్త్రీ అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు గోరింటాకు ధరిస్తే మన సౌభాగ్యం అనేది 10 కాలాల పాటు ఉంటుందని ప్రతి ఒక్కళ్ళ విశ్వాసం అండి. అది మన ఆచార సాంప్రదాయంగా ఎప్పటి నుంచో వస్తూ ఉన్నది. అందుకే ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఆషాఢ మాసం కంపల్సరీ గోరింటాకు మాత్రం పెట్టుకోకుండా ఉండరండి. అయితే గోరింటాకు మనకి ఎలా ఎర్రగా పండాలి అనేది ఈ వీడియో చూసేసేయండి. అలాగే గోరింటాకుకి గోరింటాకు అని ఎందుకు పేరు వచ్చింది, గోరింటాకు పెట్టుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటి, అసలు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకోవాలి అనే దానికి వీడియో అయితే చూసేసేయండి అండి. ఎక్కడా స్కిప్ చేయకండి దయచేసి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చూడండి, నేను ఈ వీడియోలో చూపించినట్టుగా మీరైతే గోరింటాకు ప్రిపేర్ చేసుకున్నట్లయితే మీకు చాలా ఎర్రగా చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా అందంగా కూడా ఉంటుంది. అదేవిధంగా గోరింటాకు అనే పేరు ఎందుకు వచ్చిందో ఈ వీడియో అయితే నేను చెప్పేస్తాను, చూసేసేయండి. గోరింటాకు అనేది గౌరీదేవి యొక్క ఇంటి ఆకండి. గౌరీదేవి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపమేనండి. ఒకరోజు పార్వతీదేవి అంటే గౌరీదేవి చెలికత్తెలతో ఆడుకుంటూ ఉన్న సమయంలో రజస్వల అవుతుందండి. రజస్వల అయిన వెంటనే గౌరీదేవి రక్తపు చుక్క నేల మీద పడుతుంది. నేల మీద పడిన వెంటనే ఒక ఆకు అనేది పుట్టుకొస్తుందండి. ఆ ఆకు పేరే గోరింటాకండి. ఇది చూసిన వెంటనే చెలికత్తెలు పర్వతరాజుకి సందేశం పంపిస్తారు. పర్వతరాజు ఇది విన్న వెంటనే సతీ సమేతంగా వస్తూ ఉండగా గోరింటాకు చెట్టు పెద్దదైపోద్దండి. ఇది చూసిన పర్వతరాజు గారు ఏంటి అని ఇలా అడగగా అప్పుడు గోరింటాకు, తండ్రి నేను గౌరీదేవి ఆదేశానుగుణంగా ఉద్భవించాను కాబట్టి నేను ఈ లోకానికి ఏదో విధంగా ఉపయోగపడే విధంగా నన్ను దీవించండి అని గోరింటాకు పర్వతరాజు గారిని ఆదేశిస్తుంది. అప్పుడు గౌరీదేవి చిన్న వయసులో అల్లరి చేష్టలతో ఆ ఆకుని నలుపుతుంది. ఆ ఆకు అలా గోరింటాకుని నలిపిన వెంటనే ఆమె చెయ్యి చాలా అందంగా ఎర్రగా తయారైపోద్ది, అంటే కందినట్టుగా కనిపిస్తుంది. అప్పుడు పర్వతరాజులు, అయ్యో తల్లి నీకేంటి ఇలా ఎర్రగా అయిపోయింది, నేనేం చేయాలి, ఈ ఆకు ఎలాంటిదో నాకు తెలియదు అని ఆకు నిందిస్తారు. అప్పుడు గౌరీదేవి, తండ్రి ఆ ఆకునేమనకు, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను, దయచేసి ఈ ఆకును చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, అలాగే నా చెయ్యి కూడా చాలా అందంగా ఉంది అని మురిసిపోతుంది. అప్పుడు పర్వతరాజు గారు, నీ నా తల్లి యొక్క ఆనందానికి నువ్వు కారణమయ్యావు కాబట్టి నిన్ను ప్రతి ఒక్క స్త్రీ సౌభాగ్యవంతంగా నిన్ను పెట్టుకుంటుంది. ప్రతి ఆషాఢ మాసంలో ఇదే విధంగా నీ దగ్గర పండుతుంది. అదేవిధంగా ఆషాఢ మాసంలో ఆడపిల్లలు పుట్టింటికి వస్తారు కాబట్టి అప్పుడు పెట్టుకుంటే ఇంకా సౌభాగ్యంగా ఇంకా అందంగా పండుతుందని పర్వతరాజు గారు ఆ గోరింటాకును దీవిస్తారు. ఇదంతా చూసిన కుంకుమ గౌరీదేవిని ఇలా అడిగిద్ది, ఇలా ఎర్రగా పండితే ఇంకా నేను కుంకుమగా ఎందుకు పనికొస్తాను అని కుంకుమ గౌరీదేవిని ప్రశ్నించగా, అప్పుడు గౌరీదేవి అంటది, కుంకుమ నువ్వు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు, గోరింటాకు కాళ్ళకి చేతులకి మాత్రమే పండుతుంది, ముఖం మీద పండదు, కాబట్టి నీ ఉనికి అనేది ఎప్పటికీ పోదు, అక్కడే ఉంటుంది అని గౌరీదేవి బదిలిస్తుంది. అప్పుడు అక్కడి నుంచి అందరూ సంతోషంగా ఉండి ప్రతి ఆషాఢ మాసంలో కంపల్సరీ గోరింటాకు అనేది పెట్టుకుంటున్నారండి, పెట్టుకుంటూ వచ్చారు. అందుకని గౌరీ వ్రతంతో ఉన్న ఆకు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇంకెవరైనా పెట్టుకొని వాళ్ళు ఉంటే దయచేసి గోరింటాకు పెట్టుకోనండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకు అరచేతిలో ఉండే నాడీ వ్యవస్థ, గర్భాశయంలో ఉండే లోపాలు ఏమైనా ఉన్నా, అలాగే మనకి డేట్స్ ఏమైనా రాకపోయినా కూడా గోరింటాకు పెట్టుకుంటే మనకు డేట్ అనేది కూడా వచ్చేస్తుందండి. అలాగే గోరింటాకు మన శరీరంలో ఉన్న ఉష్ణోగ్రతను లాగేసుకుని మనకు చల్లదనాన్ని ఇస్తుందండి. గోరింటాకు వల్ల ప్రయోజనాలే కానీ నష్టాలు ఎటువంటి లేవని ఈ వీడియో మీరు చూసుకోండి. గోరింటాకు గురించి ఇన్ని చెప్పిన దాన్ని నేను ఎందుకు పెట్టుకోకుండా ఉంటానండి. చూడండి, నేనైతే నిన్న నైట్ అయితే పెట్టేసుకున్నాను గోరింటాకు. చాలా అంటే చాలా ఎర్రగా పండిందండి. చాలా సింపుల్ అండి. గోరింటాకులో మనం కొంచెం పంచదార, కొంచెం నిమ్మకాయ చెక్క అనేది వేసేసుకుని ఒక అరగంట సేపు అలా పక్కన ఉంచేస్తే చూడండి ఎంత ఎర్రగా పండిందో. చాలా అంటే చాలా ఎర్రగా పండిందండి. నేనే కాదు, మా పిల్లలు మేమందరం కూడా పెట్టుకున్నామండి. చాలా ఎర్రగా పండింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.